Good morning. నిన్న తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో లోకేష్ గారు ఒక మాట అన్నారు. అంటే అవన్నీ పక్కన పెడితే గిన ఆయనకు నాకు నచ్చిన ఒక మాట, మనం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం అని అంటూనే 151 సీట్లు వచ్చిన వైసీపీ 11 సీట్లకు పడిపోయిందంటే కారణం అది వారి అహంకారమే, కార్యకర్తలను వదిలేయడమే అనే విషయం మటుకు ఆ లైన్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఎస్, నిజమే కదా. పార్టీ తెలుగుదేశం పార్టీని, జనసేనను, అలాగే బీజేపీ హవా కొనసాగుతున్న వేళ టీడీపీ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాను తట్టుకొని నిలబడగలిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క కుదుటున 151 సీట్లు గెలిచిన తర్వాత నా పార్టీ పరిస్థితులు ఏంటి, స్థితిగతులు ఏంటి, నాయకులు మాట్లాడుతున్న మాటలు ఏంటి, డిబేట్లు ఏంటి, ఎక్కడ పార్టీ గురించి ఎక్కడ ఎవరు ఎలా మాట్లాడుతున్నారో, ఆ అసెంబ్లీలో ఏం జరుగుతుంది, ఆ అసెంబ్లీలో మాట్లాడే ప్రతి మాటను ప్రజలు రికార్డ్ చేసుకుంటూ ఉంటారు. ఇది పార్టీ మీద ఎఫెక్ట్ పడుతుందా, పార్టీకి చెడ్డ పేరు తెస్తుందా, పార్టీ పేరుతో యూట్యూబర్లు కొంతమంది, అటు ఇటు కాని లీడర్లు కొంతమంది, లీడర్ అని చెప్పుకుంటున్న ఇంకా కొంతమంది ఎలా మాట్లాడుతున్నారు, అది మీ మీద అభిమానం కావచ్చు, పార్టీ మీద అభిమానం కావచ్చు, ఇవన్నీ గమనించాల్సిన ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూర్ అయ్యారనే దానికి నిదర్శనం ఆ లైన్. కార్యకర్తలను పట్టించుకోలేదు, గ్రామ వాలంటీర్లు అన్నీ అయిపోయినారు. ఎలక్షన్లకు ముందు, ఎలక్షన్ల తర్వాత పరిపాలనకు సంబంధించిన ప్రతి సమాచారం ఐప్యాక్తో తీసుకున్నారు. ఐప్యాక్ చెప్పింది వేదం. ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గం నుంచి చెప్పాల్సిన సమాచారం కంటే ఆ నియోజకవర్గంలో పనిచేస్తున్న ఐప్యాక్ టీం చెప్తే అదే ఫైనల్. అలా చేసి పెట్టారు ఎమ్మెల్యేలని, మంత్రులని. ఒక పక్క వాలంటీర్లు, ఒక పక్క సచివాలయం అంటే పరిపాలన చేస్తున్నారు, చాలా మంచి కార్యక్రమం, అది వేరే విషయం. మరి ఇవన్నింటి మీద పగ్గాలు పట్టుకొని వీటన్నింటిని బాధ్యతగా ముందుకు తీసుకోవాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు తన చుట్టూ ఉన్నటువంటి కోటరీ మాటలు విని, కోటరీ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్తో ఒక బ్రహ్మాండమైన బంగారు లాంటి పార్టీ 5 సంవత్సరాలకే బోల్తా కొట్టడానికి కారణమయ్యారనేది మాత్రం నిజం. కార్యకర్తలు చాలా ఇంపార్టెంట్. అలాగే మన పార్టీని నమ్ముకొని వచ్చిన ఎమ్మెల్యేలు ఎంతోమంది అన్ని త్యాగాలు చేసి పార్టీ కోసం కష్టపడి ముందుకుంటారు. వాళ్ళ ఆలోచనలు కూడా తీసుకోవాలి, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కూడా తీసుకోవాలి, పార్టీని ముందుకు నడిపించాలి. ఇది ఇప్పటికైనా గమనిస్తారని, ఇప్పటికైనా పార్టీలో కొన్ని మార్పులు చేస్తారని, ఇప్పటికీ కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న కోటరీ అంటున్న కొంతమంది చిన్న స్టేట్మెంట్ ఇచ్చినా వేల కొలది వ్యతిరేకత వస్తూ ఉంది. అందులో తెలుగుదేశం వల్లనే ఎందుకు అనుకోవాలి? వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, అభిమానులే వ్యతిరేకిస్తూ ఉండొచ్చు కదా. ఇది గుర్తించగలిగినప్పుడు మాత్రం పార్టీ సజావుగా ముందుకు సాగుతుంది తప్ప నేను నమ్మిందే సిద్ధాంతం, నా చుట్టుపక్కల ఉన్న కోటరే బంగారు కోటరీ అంటే మాత్రం కుదరదు.